ఈరోజు రెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు. ప్రవీణ్ అన్న మర్డర్ అని చెప్పి యాక్సిడెంట్ అని రకరకాల అనుమానం ఉన్నాయి. నేను కానీ అది మర్డరే అని అనుకుంటున్నాను. అలా ఆ విధంగా పడి బాడీ పడి ఉన్న విధానం కానీ ఇంకా రకరకాలు ఉన్నాయి. కానీ క్రైస్తవుడు ఆ భూమి ఆక సృష్టించిన దేవుని కోసం ప్రకటించే వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని నేను ఒప్పుకోలేను. కానీ ఆ దేవుని కోసం పనిచేసే సేవకులకు మరణం పెట్టడకు సిద్ధంగా ఉండాల్సిందే. కాబట్టి మీరు మరణం పెట్టేవారిగా ఉండమని బైబిల్ చెప్తా ఉంది. కానీ బైబిల్ ఎంతోమంది దేవుని సేవ చేస్తూ చనిపోయిన గొప్ప వ్యక్తులు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు బతికున్నప్పుడు బాప్తిసం ఇచ్చేవారిని శిరస్సు కొట్టేసినారని యేసు ప్రభు తెలిస్తే అడవిలోకి పోయి దేవునికి ప్రార్థన చేశాడు. స్టీఫెను రాళ్ళతో కొట్టి చంపారు. సరే, ఏదున్నే వాస్తవం ఏందనేది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వ అధికారులు ఎంక్వైరీ చేయాలనేది మనం కోరుకుందాము. కానీ వాళ్ళు వీళ్ళని గొడవపరంగా ఈ సమస్యలు తీసుకుపోకుండా దేవుని ప్రే దేవుని ప్రేమపూర్వకంగా ఈ సమస్యను తీసుకుపోవాలని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సేవకులకు, అన్నలకు, విశ్వాసులకు నేను బతిమలాడుతూ ఉన్నాను. చట్టబద్ధంగా తీసుకెళ్దాం ఈ సమస్యను, ప్రార్థన చేయండి, చట్టబద్ధంగా ప్రయత్నం కానీ చేద్దాము. కానీ గొడవపరంగా కొందరు అవగాహన ఉండి అవగాహన లేక యవనస్తులు ఆవేశపడి ఏదైనా సమస్యలు గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగా లేకుండా పెద్దలు మీరు జాగ్రత్తగా మాట్లాడి ఈ సమస్యను ఎంత దూరమైనా సరే చట్టబద్ధంగా పోరాడదాం. అందరికీ వందనములు. నా పేరు భూమా వాడాల సీను. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా అనే క్వశ్చన్ మార్క్లో నేను అందరిని అడుగుతూ ఉంటాను. ఈ భూమి ఉన్న ప్రజలందరికీ దేవుడు ఒక్కడే నమ్ముతున్నాను. యేసుక్రీస్తు ప్రభును చనిపోతే మూడో దినం లేపిన దేవుడే దేవుడు ఈ భూమి ఉన్న ప్రజలకు, ఇంకా ఒక దేవుడు లేడు అని ప్రకటిస్తున్నాను. అందరికీ వందనములు. నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. అందరికీ వందనములు.